పేదలకు ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాలు మళ్లీ కొనసాగాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు ముఖ్యమంత్రి కావాలని కోరుతూ వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపేటకు చెందిన రామిరెడ్డి అమర్నాథరెడ్డి రాష్ట్ర స్థాయి యాత్ర చేపట్టారు. యాత్ర చేపట్టిన అమర్నాథరెడ్డి ఒంగోలు నగరంలోని బాలినేని నివాసానికి చేరుకున్నారు. తన ద్విచక్ర వాహనంపై జగనన్న స్టిక్కర్స్ వేసుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో పర్యటిస్తున్నారు. భీమిలిలో జరిగిన సిద్ధం సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటి నుంచి ఒక్క స్టార్ క్యాంపైనర్ రావాలని ఇచ్చిన పిలుపుతో కడప జిల్లా ప్రొద్దుటూరులో జనవరి ఇరవై ఏడున బయలుదేరి అరవై ఆరు నియోజకవర్గాలు పూర్తి చేసుకుని అరవై ఏడవ నియోజకవర్గం ఒంగోలులోని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసానికి చేరుకున్నారు. బాలినేని నివాసంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, కోడలు శ్రీకావ్యలను కలిశారు. ఆయన చేస్తున్న యాత్రను తెలుసుకుని ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ ఫార్మాసిటీలో నెలకు నలభై వేలు వేతనం వచ్చే ఉద్యోగాన్ని సైతం వదిలి భార్య, ఏడాది పాపను వదిలి జగనన్న కోసం ఈ యాత్ర చేస్తున్నట్లుగా తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం చేయడమే తన కర్తవ్యమని తెలిపారు. తనలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేస్తే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకునే జగనన్నని సీఎంగా చూడవచ్చని ఆయన తెలిపారు.
ఆర్ అమర్నాథ్ రెడ్డి అండి. మా సొంత ఊరు వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపేట గ్రామం. యాక్చువల్గా నాది ఎంఎస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అయిపోయింది. నేను దువ్వాడ దగ్గర లీ ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, క్యూసీ డిపార్ట్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు గత నెల జనవరి ఇరవై ఏడో తారీఖు సంఘవలస మీటింగ్ ద్వారా ప్రతి ఇంటి నుంచి స్టార్ క్యాంపెయినర్ బయలుదేరాలి అని పిలుపు ఇచ్చారు కదా. ఎవరైతే రాలేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను స్టార్ క్యాంపెయినర్గా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పైకి యాత్ర చేస్తున్నాను. నాకు సంవత్సరం పాప ఉంది. సంవత్సరం పాప ఉండి కూడా నాకు మనసు ఉండలేక ఉద్యోగం కూడా వదులుకొని, ఇప్పుడే కాదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఉద్యోగం వదులుకొని నా వంతు బాధ్యతగా ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటూ ఉన్నాము. మనము సామాన్యులకు మనం ఏ విధంగా మనం సాయం చేయాలి, మనం రాజకీయాల్లోకి వచ్చేంత సోమత మనకు ఎక్కడ డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు ఎంతో మందికి లబ్ధి చేసే విధంగా పథకాలన్నీ కొత్త పథకాలన్నీ పెట్టేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ డెవలప్మెంట్కి మనం వంతు బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి నేను వంతు నా వంతు బాధ్యతగా పైకి యాత్ర చేశాను అనమాట. ఇప్పుడు అద్దంకి నుంచి వాసనను కలవడానికి వచ్చాను. వాసన్న గారు అందుబాటులో లేరు, మేడం గారు వాళ్ళ కోడలు అందుబాటులో ఉన్నారు. మేడం గారు బాగా రెస్పాన్స్ ఇచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు.